అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ అశ్విని. ఓ వివాహిత ప్రియుడితో కలిసి కొత్త జీవితం ప్రారంభించాలనే కోరికతో దారుణానికి ఒడిగట్టింది. తాను ప్రియుడితో కలిసి పారిపోతే తన కోసం కుటుంబ సభ్యులు వెతుకుతారేమో అనే ఉద్దేశంతో ప్రియుడితో కలిసి దృశ్యం సినిమా లెవెల్లో పక్కా ప్లాన్ రచించింది. పోలీసులు తెలిపిన కథనం ప్రకారం గుజరాత్లోని జకోట్రా గ్రామానికి చెందిన గీతా అహిర్ అనే వివాహిత భరత్ అనే యువకుడితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. భర్తకు తెలియకుండా ప్రియుడితో కలిసి రాజస్థాన్కి పారిపోయి అక్కడ స్థిరపడాలని అనుకుంది. దీనికోసం తాను చనిపోయినట్లు అందరినీ నమ్మించాలని సినిమాలు చూసి పక్కాగా ప్లాన్ రెడీ చేసుకుని ప్రియుడికి వివరించింది. ఇద్దరు అనుకున్న దాని ప్రకారం ఇరవై ఎనిమిదవ తేదీన అర్ధరాత్రి ఒంటరిగా రోడ్డుపై వెళ్తున్న హర్జీబాయ్ సోలంకి అనే వ్యక్తిని అడ్డగించి హత్య చేశారు. తరువాత హర్జీబాయ్ మృతదేహాన్ని జకోట్రా గ్రామ శివార్లలోని ఓ నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లారు. తాను చనిపోయినట్లుగా నమ్మించేందుకు శవానికి తన బట్టలు వేసి కాళ్లకు గజ్జెలు తొడిగింది. అనంతరం శవంపై పెట్రోల్ పోసి నిప్పంటించి ఇద్దరూ కలిసి అక్కడి నుంచి పరారయ్యారు. అయితే గీత ఇంట్లో కనిపించకపోవడంతో ఆమె భర్త, కుటుంబ సభ్యులు వెతకడం ప్రారంభించారు. ఈ క్రమంలోనే గ్రామ శివారులోని కుంట సమీపంలో సగం కాలిన స్థితిలో ఉన్న మృతదేహాన్ని చూసి అది గీతదేనని మొదట అందరూ భావించారు. కానీ కాస్త పరిశీలనగా చూడగా అది పురుషుడి డెడ్ బాడీ అని తేలింది. వెంటనే పోలీసులకు సమాచారం అందించగా సాంకేతిక ఆధారాలు, స్థానికుల నుంచి సేకరించిన సమాచారంతో గీత తన ప్రియుడితో జోధ్పూర్కి పారిపోయేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలుసుకుని గాలింపు చర్యలు చేపట్టగా పాలన్పూర్ రైల్వే స్టేషన్లో జోధ్పూర్ వెళ్లే రైలు కోసం ఎదురుచూస్తున్న వాళ్ళిద్దరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు జరిపిన విచారణలో దృశ్యం, దృశ్యం టూ సినిమాల్లోని సన్నివేశాల నుంచి స్ఫూర్తి పొంది ఈ హత్యకు ప్లాన్ చేసినట్లుగా గీత అంగీకరించింది.